హాయ్ అండి, welcome back to my channel Madhavi tailors and vlogs. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఎంబ్రాయిడరీ మిషన్ గురించి చేయబోతున్నాను. ఏంటనేది చూడండి. ఎందుకంటే నేను నా మిషన్ గురించి నా అనుభవాలన్నీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను, మీరు కూడా చూసేయండి. ఈరోజు మన మిషన్ గురించి వీడియో ఏంటంటే దీనికి వచ్చేసి 10 పేజెస్ ఇస్తాడండి. 10 పేజెస్ అంటే పుస్తకంలో పేజీలు కాదండి, ఈ ట్యాబ్కి వచ్చేసి 10 పేజెస్ అయితే ఇస్తాడు. ఈ 10 పేజెస్ మొత్తం కలిపి 200 డిజైన్లు అయితే దీంట్లో మనం డౌన్లోడ్ చేస్తాము. ఇంకా 200కు మించి అయితే ఎక్స్ట్రా అయితే దీంట్లోకి అయితే డౌన్లోడ్ కావండి. అది ఎలాగా మనం మైనస్ చేయాలి, డిజైన్ని మనం ఎలా తీసేయాలి, ట్యాబ్లో నుంచి ఇంకో డిజైన్ ఎక్కాలంటే దీంట్లో ఉన్న డిజైన్ని మనం ఎలా తీసేయాలనేది ఒకసారి చెప్తాను. సో ఎలాగైతే నేను పెన్ డ్రైవ్ ముందుగానే పెట్టేశానండి డిజైన్ డౌన్లోడ్ చేయడానికి. చూడండి ఒకసారి, నేను ఒక డిజైన్ అయితే డౌన్లోడ్ చేసి చూపిస్తాను మీకు, అసలు అవుతుందా లేదా అనేది ఒకసారి చూడండి. డిజైన్లోకి వెళ్ళి పెన్ డ్రైవ్ ఆప్షన్ అయితే నొక్కాను. చూడండి ఫోల్డర్స్ అయితే వచ్చినాయి అనమాట. నేను కొత్తగా నిన్న డౌన్లోడ్ చేసింది అయితే ఒక చిన్న బుటీ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇది ఉంది మన దగ్గర. సో ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇది సెలెక్ట్ చేసి ఓకే చేస్తున్నాను. చూడండి, మ్యాక్సిమం డిజైన్ నెంబర్ 200 అంటే 200 వరకు చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఇక్కడ కూడా బ్యాక్ వచ్చి సో దీంట్లో నుంచి ఏదన్నా ఒకటి మనం మైనస్ చేసుకోవాలన్నమాట. ఆ మైనస్ అనేది ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఎరేజర్ ఉందండి. ఇక్కడ ఎరేజర్ ఇచ్చేసి ఆల్ ఇచ్చాడు. ఈ ఆల్ అనేది నొక్కితే మొత్తం అన్ని పేజెస్లో ఉన్నాయన్నీ డిలీట్ అవుతాయి అనమాట. ఇది నొక్కకుండా ఈ ఎరేజర్ ఉన్నది ఒక్కటే ఫస్ట్ ఒకసారి టచ్ చేసి మనం దీంట్లో ఏ డిజైన్ తీసేస్తాం అనేది అయితే దాని మీద టచ్ చేసి ఇక్కడ ఓకే చేయాలండి. ఓకే చేసిన తర్వాత డిలీట్ the file అని వస్తుంది అనమాట. ఇక్కడ ఓకే చేయాలి. ఓకే చేస్తే చూసారా, డిలీట్ అయ్యింది. ఇదనమాట. ఇలాగ డిలీట్ చేస్తేనే మనం ఇంకో డిజైన్ అయితే మనం ట్యాబ్లోకి అయితే డౌన్లోడ్ చేయగలం అనమాట. Okay friends, bye.